Hello all, welcome to Tech Books. ఈరోజు మనం ఫార్ములాస్ యూజ్ చేసేటప్పుడు సెల్ రెఫరెన్స్‌ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. మీరు జనరల్‌గా ఎప్పుడైనా ఏదన్నా డేటాని Excel లో కాపీ పేస్ట్ చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ రెఫరెన్స్ టైప్ అని ఉంది కాలమ్ ఈ వన్‌లో, దాన్ని కాపీ చేసి మళ్ళీ ఇక్కడ ఎక్కడైనా పేస్ట్ చేయాలంటే పేస్ట్ అవుతుంది. సేమ్ ఇదే డేటా ఇక్కడ పేస్ట్ అవుతుంది విత్ ఫార్మాట్‌తో సహా. బోల్డ్ ఫార్మాట్ అయ్యి బ్లాక్ ఫోన్‌తో టెక్స్ట్ సైజ్ అంతా కాపీ అయ్యి పేస్ట్ అవుతుంది. బట్ ఇది ఎందుకు ఇలా ఎగ్జాక్ట్‌గా కాపీ అయిందంటే, ఇక్కడ ఇది టెక్స్ట్ ఫార్మాట్‌లో ఉంది కాబట్టి నీకు don't worry. But అదే ఫార్ములాస్ ఉంటే సపోజ్ నాకు ఇక్కడ బీ టూలో నేనేం కావాలనుకుంటున్నా, ఇక్కడ ఏ ఏ వన్‌లో ఏది ఉందో ఆ డేటా కావాలనుకుంటున్నా. అప్పుడు నేనేం చేస్తా, is equal to A one select చేసుకుంటే నాకు ఏ వన్‌లో ఉన్న డేటా ఇక్కడ వచ్చింది. సో నేను దాన్ని కాపీ పేస్ట్ చేసి ఇక్కడ సిక్స్ రోలో పేస్ట్ చేస్తున్నా. పేస్ట్ చేయగానే చూసారా ఇక్కడ సిక్స్ అని వచ్చింది. ఎందుకు? నేను ఇక్కడ ఏ వన్ సెల్ని కాపీ చేశా. బీ టూ బీ వన్లో నేను బీ వన్ని కాపీ చేసినట్టు కాదు, బీ వన్లో ఉన్న ఫార్ములాని కాపీ చేశాను. ఫార్ములా ఏది ఉంది, ఈక్వల్ టు ఏ వన్ అని ఉంది, అది కాపీ అయింది. బట్ నేను ఇక్కడ కాపీ చేస్తే అది ఏ వన్ కాపీ అయ్యి ఇక్కడ మళ్ళీ ఏ వన్నే పేస్ట్ అవ్వాలి కదా, కానీ పేస్ట్ అవ్వట్లే. ఏది పేస్ట్ అవుతుంది, ఏ సిక్స్ పేస్ట్ అవుతుంది. సో ఇలా నువ్వు కాపీ చేసినది ఎగ్జాక్ట్గా సెల్ రెఫరెన్స్ మళ్ళా రో రెఫరెన్స్ చేంజ్ అవుతూ ఉంటే దాన్ని రిలేటివ్ రెఫరెన్స్ టైప్ అంటారు. అది ఎలా అంటే మీరు ఫార్ములాకి ఎటువంటి లాక్ సిస్టమ్ ఇవ్వలేదు. నేను మీరు స్టార్టింగ్ సెషన్ చూసినట్టయితే ఈ లాక్ డాలర్ సింబల్ ఉంటే ఏమవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశా. బట్ ఈ సెషన్ వచ్చి జస్ట్ క్లారిఫికేషన్ కోసం అంతే. సో నేను ఎటువంటి లాక్ చేయలేదు, డాలర్ సింబల్ లేదు కాబట్టి రెండు చేంజ్ అవుతాయి. మీరు కాపీ ఎక్కడ పేస్ట్ చేస్తారో బేస్డ్ ఆన్ that ఆ సెల్ రెఫరెన్స్ని బట్టి చేంజ్ అవుతుంటుంది. చూడు, నేను ఇక్కడ ఏ వన్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే బీ సిక్స్ అయింది. ఇక్కడ బీ సిక్స్ లేదు ఉంది, అది ఇక్కడికి వచ్చింది. అదే ఇందులో వచ్చేసి ఏ సిక్స్ అయింది. నేను దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ పేస్ట్ చేస్తే సేమ్ రెఫరెన్స్ టైప్ అని వచ్చింది. ఫార్మేట్ అవ్వదు, బట్ ఫార్ములా చేంజ్ అవుతుంది. ఏమొచ్చింది, ఈ టెన్ వచ్చింది. నేను ఎక్కడో ఏ వన్లో కాపీ చేసి నేను ఎక్కడో ఏ వన్లో కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే నాకు ఈ టెన్ వచ్చింది. సో నువ్వు ఎక్కడ పేస్ట్ చేస్తావో దాని లెఫ్ట్ సైడ్ ఉన్న సెల్లే కాపీ అవుతుంది. లెఫ్ట్ సైడ్ అని కాదు, ఇక్కడ నేను ఈ సెల్కి నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఉన్న సెల్ రెఫరెన్స్గా ఉంది ఏ వన్ అని, అందుకనేసి ఎక్కడ పేస్ట్ చేసినా దాని లెఫ్ట్ సైడ్ ఉన్న సెల్లే పేస్ట్ అవుతూ ఉంటుంది. అదే నేను ఇక్కడ మళ్ళీ is equal to A one అని ఇచ్చాను అనుకో సి వన్లో కూడా. సో ఇప్పుడు నేను దీన్ని కాపీ చేశాను అనుకో, ఇక్కడ ఇక్కడ పేస్ట్ చేస్తే ఏమొస్తుంది, ఫోర్ అనే రావాలి చూడండి, ఎందుకంటే ఏ ఫోర్కి వచ్చింది ఇది కూడా. ఇక్కడ ఏ వన్ ఉండేది సేమ్ కాలంలో ఏ ఫోర్కి వచ్చింది. మళ్ళీ నేను ఇది డిలీట్ చేస్తాను. ఇక్కడ దీన్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే బ్లాంక్ వస్తుంది, జీరో వచ్చింది. ఎందుకంటే ఇది రెఫరెన్స్ దేన్ని తీసుకుంటుంది, ఒక సెల్ వదిలి తీసుకుంటుంది. సేమ్ ఇక్కడ సి వన్ సి వన్లో నేను ఏ వన్ ఇచ్చా కాబట్టి సేమ్ అదే ఫార్ములా ఇక్కడ యూజ్ అవుతూ ఉంటుంది. దీన్ని రిలేటివ్ ఫార్ములా పేస్ట్ అంటారు. ఇలా కాకుండా నాకు లాక్ అయిపోవాలి. నేను ఏ డేటా కాపీ చేస్తే ఆ సెల్ మాత్రమే కాపీ అవ్వాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఈక్వల్ టు ఏ వన్ అని ఇచ్చా. నేను దీన్ని కాపీ చేస్తే ఇక్కడ పేస్ట్ చేసినా కూడా ఈ ఏ వన్లో ఉన్న వాల్యూవే ఇక్కడికి రావాలి. అప్పుడు ఏం చేస్తామంటే ఇలా లాక్ చేసుకోవాలి. దాన్ని ఎలా అంటే మీరు ఎఫ్ ఫోర్ కొట్ట సెల్ సెలెక్ట్ చేసుకొని ఎఫ్ ఫోర్ కొట్టాలి. ఎడిట్ మోడ్లోకి వెళ్ళండి, డబుల్ క్లిక్ చేయండి. ఇక్కడికి వచ్చి మీరు ఎఫ్ ఫోర్ క్లిక్ చేస్తే రెండు లాక్ అవుతాయి. ఇంకొకసారి క్లిక్ చేస్తే ఈ లాక్ ఒకటి పోతుంది, ఇంకొకటి ఉంటుంది. మళ్ళీ క్లిక్ చేస్తే మొత్తం పోతుంది. సో ఇలా మీరు ఎఫ్ ఫోర్ని ప్రెస్ చేస్తూ చేస్తూ దీన్ని కంట్రోల్ చేయగలరు. సో మళ్ళీ ఒకసారి ఎఫ్ ఫోర్ క్లిక్ చేస్తే నాకు రెండు సెల్స్ లాక్ అయిపోయాయి. సో నేను ఈ ఫార్ములాని ఎక్కడ పేస్ట్ చేసినా ఏ వన్ అనే పేస్ట్ అవుతుంది. సో నేను ఇక్కడ పేస్ట్ చేసినా ఏ వన్లో ఉన్న డేటా ఇక్కడికి వస్తుంది, ఎందుకంటే ఫార్ములా చేంజ్ అవ్వదు ఇంకా. ఇది Absolute ఫార్ములా అన్నమాట. ఎక్కడ పేస్ట్ చేసినా ఫార్ములా అలాగే ఉంటుంది. లేదు నాకు అలా వద్దు, నాకు మిక్స్డ్ ఉంటుంది అనమాట. నాకు ఇక్కడ కాలం ఫిక్స్ అయిపోవాలి కానీ రో చేంజ్ అయ్యే కొద్దీ రో చేంజ్ అవుతూ రావాలి. అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఫార్ములా యూజ్ చేస్తాం. So is equal to first doll నేను కాలంను మాత్రం లాక్ చేసుకుంటా, రోని ఎటువంటి లాక్ చేయలేదు. చూసారా, ఏ అనేది కాలము, వన్ అనేది రో. సో నేను ఏని మాత్రమే లాక్ చేశా. సో ఇలా చేసి నేను ఈ ఫార్ములా ఇక్కడ పేస్ట్ చేసిన సేమ్ అలాగే వస్తుంది. బట్ నేను ఇటు సైడ్ పేస్ట్ చేసిన సేమ్ అలాగే వస్తుంది, ఎందుకంటే ఏ అనేది లాక్ అయిపోతుంది. మీరు ఇది ఎక్కడ పేస్ట్ చేసినా ఈ సెల్లో త్రీ అనే వస్తుంది, ఎందుకంటే ఏ త్రీ అనే ఉంటుంది. ఈ ఏ అనేది లాక్ అయిపోయి ఉంటుంది, ఇట్లా రాదు, మూవ్ అవ్వదు. సో అదే నేను ఆ లాక్ తీసేసాను అనుకోండి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏకి ఈ డాలర్ తీసేసిన బ్యాక్ స్పేస్ కొట్టగానే ఇప్పుడు దీన్ని కాపీ చేస్తే నెక్స్ట్ సెల్ రెఫరెన్స్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి తీసుకుంటుంది, బి నుంచి. ఇక్కడ బ్లాంక్ ఉంటే ఇక్కడ బ్లాంక్ అయిపోతుంది అలాగా. లేదు మిక్స్లో ఇంకొకటి, నాకు ఓన్లీ కాలం చేంజ్ అవ్వాలి, రో మాత్రం చేంజ్ అవ్వకూడదు, ఫిక్స్డ్ అయిపోవాలి అంటే అప్పుడు ఈ సెల్ యూజ్, ఈ ఫార్ములా యూజ్ చేస్తాం. సో నేను ఇప్పుడు దీన్ని కాపీ చేసిన వెంటనే వస్తుంది, ఎందుకంటే నేను ఎక్కడ కాపీ చేసినా ఈ రెఫరెన్స్ చేంజ్ అవుతా పోతుంది. సో దీనికి ఈ పక్క ఉండేది వస్తుంది, దీనికి ఈ పక్క ఉండేది వస్తుంది. బట్ రో మాత్రం సేమ్ ఉంటుంది, ఫస్ట్ రోలోనే ఉంటాయి, ఎక్కడికి పోదు. అదే నేను ఇక్కడ టూ ఇచ్చాను అనుకోండి, చూసారా ఈ రెఫరెన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు చేంజ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా Relative Reference అంటే ఏంటి, Absolute Reference అంటే ఏంటి, Mixed Reference అంటే ఏంటి అని. Thank you.